Hello all, welcome to Kamala's Signature. ఈరోజు నేను కుకింగ్ వీడియోస్ స్టార్ట్ చేస్తున్నానండి. అంటే జస్ట్ లాట్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో. నేను చెప్పేది ఏంటంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం ట్రిక్స్ తోటి, తర్వాత ఆల్రెడీ బాగా వర్క్ అవుతున్న వీడియోస్, అంటే యూట్యూబర్స్ పెట్టిన వీడియోస్ నుంచి కొన్ని సెలెక్ట్ చేసి అవి నేను ట్రై చేసి అది వర్కౌట్ అవుతే చెప్తాను. ఎందుకంటే అన్ని వీడియోస్ మనకి కుకింగ్ వీడియోస్ మనం చేస్తే అవి యాజ్ సచ్ అలా చేసినా రావండి. For example food on farm, ఆయన చాలా ఫేమస్ అయ్యారు. ఆయన వంటకాలు చాలా బాగుంటాయి. ఆయన పల్లెటూరులో పొయ్యి మీద చేస్తారు. సో ఆయన చేసిన స్పాంజ్ దోశ ట్రై చేశాను. మిగతావన్నీ బాగానే వచ్చాయి కానీ స్పాంజ్ దోశ అసలుకి రాలేదు. ఎందుకు అంటే ఆయన పొయ్యి మీద ట్రై చేస్తారు, ఆ ఫ్లేమ్, ఓకే, ఆ ఫ్లేమ్ ఇంటెన్సిటీ ఎలా ఉంటుంది, దోశకి పెనం ఎటువంటి పెనం వాడారు, అది యూనిఫామ్గా వేడెక్కాలి, ఇలాగ చాలా ఉంటాయండి ఫ్యాక్టర్స్ కుకింగ్లో. తర్వాత వాళ్ళు వాడే రైస్ డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు కొంతమంది రేషన్ బియ్యం స్పెసిఫిక్గా వాడతారు దోశలకి వాటికి. మనకి ఇక్కడ ఎక్స్పోర్ట్ అయ్యే బియ్యానికి ఆ టెక్స్చర్ రాదు. సో ఈ స్పాంజ్ దోశ నాకైతే ఆయన చేసినట్టుగా రాలేదు, అసలు అంటుకుపోయింది అనమాట. సో ఇలాంటివి అవుతూ ఉంటాయి. సో అందుకని నేను చెప్పేది ఏంటంటే మనకి ఇక్కడ దొరికే రైస్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ వేరే ఏవైనా సరే వాటితోటి నేను ట్రై చేసి మనకి పనిచేస్తున్న వీడియోస్ కూడా పెడతాను. బట్ మోస్ట్లీ నా ఉద్దేశం ఏంటంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కుకింగ్ చేయాలి అని ఈ రోజుల్లో అందరికీ చేస్తున్నారు కూడా ఆల్రెడీ. ఎందుకంటే most of the ladies are educated nowadays and వాళ్ళంతా గూగుల్ చేసి ఏది అసలు అని తెలుసుకుంటున్నారు. యాక్చువల్గా నా ఉద్దేశంలో ప్రతి ఫ్యామిలీకి మోస్ట్లీ లేడీస్ కుక్ చేస్తారు. అఫ్కోర్స్ జెంట్స్ కూడా కుక్ చేస్తారు అనుకోండి, కానీ బట్ మోస్ట్లీ లేడీసే ఇంకా. సో ఈ ఆ ఫ్యామిలీ యొక్క ఆరోగ్యం ఆ ఇంటి ఇల్లాలు చేతిలో ఉంది అంటాను. ఆ ఇల్లాలు తనకి బేసిక్ నాలెడ్జ్ ఉండాలి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో. యాక్చువల్గా ఎటువంటి ఫుడ్స్ ఎటువంటి రోగాలకి దారితీస్తాయి, కుకింగ్ ఎలా చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్చేస్తాం అనుకోండి, మాడిపోయింది అనుకోండి, మాడిపోతే అది కార్సినోజెనిక్ కెమికల్స్ అంటే క్యాన్సర్ కాజింగ్ కెమికల్స్ ఫామ్ అవుతాయి మాడిన ఫుడ్స్లో. సో ఆ మాడు అనేది ఎంత డేంజరస్, ఇలాంటివన్నీ కూడా ఒక బేసిక్ నాలెడ్జ్ ఉండాలి లేడీస్కి. తర్వాత కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటి, ప్రోటీన్స్ అంటే ఏంటి, తర్వాత ఫ్యాట్స్ అంటే ఏంటి, లిపిడ్స్ బట్. సో ఇవన్నీ కూడా అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే ఏంటి, గుడ్ కొలెస్ట్రాల్ అంటే ఏంటి, కుకింగ్ ఎంతసేపు చేయాలి అంటే ఇప్పుడు ఓవర్ కుకింగ్ చేస్తే దాంట్లో మన వైటమిన్స్ అవన్నీ పోతాయి. సో ఇవన్నీ కూడా వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ ఏంటి, ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ఏంటి, ఇలా బేసిక్ నాలెడ్జ్, బయోకెమిస్ట్రీ కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉండాలి. అది నా సజెషను. లేకపోతే కనుక మీరు గూగుల్ చేసి తెలుసుకోవడం చాలా మంచిది. హెల్తీ కుకింగ్ చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో, చాలా ఇంపార్టెంట్ అండి. సో దాంట్లో పార్ట్గానే ఫస్ట్ నేను అన్నంతో అన్నం వండడం ఎలా అనేది ఇవాళ స్టార్ట్ చేస్తున్నాను. అదేంటి అన్నం వండడం ఎవరికి అందరికీ చాలా ఈజియెస్ట్ థింగ్ కదా అంటారు, కానీ కాదండి. మనం ఎలక్ట్రానిక్ రైస్ కుక్కర్లో పెట్టేస్తాము, హడాడిగా వెళ్ళిపోతాం. ఓకే, కానీ యాక్చువల్గా బెస్ట్ వే ఆఫ్ కుకింగ్ ఏంటంటే ఇలాగా అన్నం నీళ్లు పెట్టి దాంట్లో రైస్ వేసి మరుగుతున్నప్పుడు కడిగిన రైస్ వేసి దాన్ని వారిస్తే, అంటే we have to extract the starch. అది వార్చేస్తే, గంజి వార్చేస్తే అది మీకు డయాబెటిక్లు అవి రాకుండా ఉంటారండి. యాక్చువల్గా ఈ రోజుల్లో అందరూ బ్రౌన్ రైస్ అని, మిల్లెట్స్ అని నానా అవస్థ పడుతున్నారు అన్నం తినకుండా. 40 ఏళ్ళు లోపల కూడా అన్నాలు మానేస్తున్నారు పాపం. అంత భయపడవలసిన అవసరం లేదండి. మన పెద్దవాళ్ళు శుభ్రంగా ఇప్పుడు కూడా వచ్చి 80 ఏళ్ళు అయినా సరే అన్నాలు తింటున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. ఎందుకు అంటే వాళ్ళు వాచేవారు, అన్నం వాచేసేవారు. So most of the starch పోతుంది అక్కడ. మనం తినేది ఊరికే జస్ట్ అది స్టార్చ్లెస్ రైస్ మాట. ఓకే, తర్వాత మరి ఎందుకు అది మరి బలం కావాలి కదా అంటే అఫ్కోర్స్ మనం తినే కూరల్లోనూ వాటిలోనూ వచ్చేస్తుందండి. ఇది మనకి కలుపుకోవడానికి we need something. So కాబట్టి అన్నం తింటున్నాం. సో దీంట్లో కూడా ఎక్కువ ఎక్కువ రైస్ తిన్న వెంటనే బాడీలోకి ఎక్కువ గ్లూకోజ్ రిలీజ్ అయిపోయి అది ఇన్సులిన్ని బాగా ట్రిగ్గర్ చేస్తుంది. ఇన్సులిన్ ఎక్కువ సెక్రెట్ అవుతుంది. గ్లూకోజ్ని డైజెస్ట్ చేయడం కోసం అని ఇన్సులిన్ స్పైక్ లాగా వచ్చి బాగా విపరీతంగా సెక్రెట్ అవుతుంది. అదే డయాబెటీస్కి లీడ్ చేస్తుంది. అందుకనే లో గ్లైసీమిక్ ఇండెక్స్ అంటే, గ్లైసీమిక్ ఇండెక్స్ అంటే 1 to 100 వరకు లోపల అబౌవ్ 70 ఉన్నది high glycemic index, below 70 ఉన్నది లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అని కేటగరైజ్ చేశారు. ఇలా లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నవి తింటే ఏమవుతుందంటే మనం ఈ అన్నం తిన్న వెంటనే స్టార్చ్ మన డైజెస్టివ్ ఎంజైమ్స్లో ఆల్ఫా ఎమ్ఎల్ఎస్ ఉంటుంది, అది బ్రేక్ చేసి స్టార్చ్ని గ్లూకోజ్ రిలీజ్ చేస్తుంది. ఆ గ్లూకోజ్ బ్లడ్లోకి రిలీజ్ అయ్యేది స్లోగా రిలీజ్ అవుతుంది. లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండడం వల్ల గ్లూకోజ్ స్లోగా బ్లడ్లోకి రిలీజ్ అవుతుంది. సో వెంట వెంటనే అంత ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయవలసిన అవసరం ఉండదు అనమాట బాడీకి. సో అందువల్ల అది డయాబెటిక్కి దారి తీయకుండా ఉంటుంది. Okay, so that is one reason. So there are two health tricks అండి ఈ వీడియోలో. Number 1, extract the starch. గంజి వార్చేయండి అన్నంలో, హాయిగా తెల్లన్నం తినొచ్చు. తర్వాత next point, low glycemic index ఉన్న రైస్. ఇదేంటంటే India Gate basmati rice golden Sella, SELLA. ఇక్కడ రాసింది low glycemic index, suitable for diabetics అని. అలానే మామూలు వాళ్ళు తినకూడదంటే అందరూ తినొచ్చండి. ఆఫ్టర్ 40 మనం ఎలాగైనా డయాబెటిక్కి we are prone to diabetic nowadays. So everyone can eat low glycemic index rice, అది అంతే. ఓకే, సో ఇది కొనుక్కోండి చక్కగా. ఇలాగ బాయిల్ చేసి ఆ తర్వాత ఎక్స్ట్రా వాటర్ని మీరు ఇలా మూత పెట్టేసి గంజి వాచినట్టు సింక్లోకి వాచేసేయండి, అంతే. Very simple. Okay, సో ఇలా పెట్టి మనం దాన్ని అన్నం ఇలా గంజి ఇలా వాచేయచ్చమాట సింక్లోకి. చూసారా ఎక్స్ట్రా స్టార్చ్ అంతా ఎలా పోతుందో? యాక్చువల్గా ఇలా గంజి వాచడం వలన ఇంకా మనకి వెయిట్ గెయిన్ ఉండదండి. తర్వాత ఎందుకంటే పూర్వం మీరు నమ్మరు అసలు, నేను చాలా సన్నంగా ఉండేదాన్ని. మా స్కూల్లో జోక్ వేసేవారు అన్నమాట, జోక్ చేసేవారు మా టీచర్స్ వాళ్ళు, ఆ కమల్ని పట్టుకోండి ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతుంది అని. అంత సన్నంగా ఉండేదాన్ని. కానీ అలా అని అన్నం తినేదా అంటే మా అమ్మ అయితే చాలా ఎక్కువ పెట్టేది అన్నం, అసలు 3 పూట్ల అన్నమాట. పొద్దున్న సద్దన్నం పెట్టేవారు, మధ్యాహ్నం లంచ్, తర్వాత డిన్నరు అంతా ఫుల్ వైట్ రైస్. అది కూడా ఒక బేసిన్లో కలిపి ఇంతంత కూరలు వేసి, ఊరగాయలు వేసి అలా అలా అన్నీ పెద్ద పెద్ద ముద్దలు కలిపెట్టేవారు మా అమ్మ. యాక్చువల్గా మా నాన్నగారు తిడుతూ ఉండేవారు అనమాట, ఎందుకు అంత కష్టపడి వాళ్ళకి పొట్టుపోయి కూరినట్టు కూరుతావు అనేవారు. అంటే పొట్టుపోయి అంటే మీకు తెలియదేమో, పూర్వం ఇలాగా పొయ్యిలు ఉండేవి, దాంట్లో వుడ్ పొట్టులాగా అయిపోయిన వుడ్డుని అమ్ముతారు, దాన్ని కూరి అది ఒక పొయ్యిలాగా వాడుకునేవారు. దానికి ఫ్లేమ్ పెడితే బాగా వస్తుంది అన్నమాట మంట, దాన్ని పొయ్యిలా వాడుకునేవారు. ఆ పొట్టు పొయ్యిని టైట్గా ఆ వుడ్ ఫ్లేక్స్ లాగా ఉంటాయి, దాన్ని అంత బాగా టైట్గా కూరితే అంత బాగా మంట వస్తుంది. సో ఆ విధంగా మా అమ్మగారు మాకు అసలు చాలా అసలు ఎప్పుడు ఫుల్గా ఉండేవాళ్ళం రైస్ తోటి. పొద్దున్న సద్దన్నం తినేవాళ్ళం, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్, 3 పూట్ల ఇంతంత అన్నాలు తిని నేను సన్నగా ఫ్యాన్ వేస్తే ఎగిరిపోయేట్టు ఉండేదాన్ని. ఎందుకు అంటే ఇలా అంతా గంజి వాచిన అన్నం, దానివల్ల ఏ హాము ఉండదండి. ఓకే, ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా దీనికి ఈ విషయంలో మీరు కామెంట్లో పెట్టండి. యాక్చువల్గా I love comments, criticism కూడా bad or good I accept it. So please do comment, subscribe and like. Thank you.